అందరికీ నమస్కారం ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ కూడా సోదరి సోదరి మల్లం సుల్లాం నబీర్ అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం శాంతి మార్గంలో ప్రపంచం ఉండే విధంగా అందరూ కూడా ముఖ్యంగా విజయవాడ నగరంలో మత సమావేశాలకు అతీతంగా అందరం కూడా అన్ని రకాల పండుగలు జరుపుకుంటాం తప్పకుండా కొన్ని ర్యాలీల్లో పాల్గొని మత సామరస్యమే కాకుండా అందరి సౌందర్య మతాలను కూడా గౌరవించటం అందరి యొక్క మత గౌరవాల్ని మనం కూడా కాపాడాలని ఉంటాం దీని దీనివల్ల అందరం కూడా కలిసికట్టుగా ఉంటున్నాం తప్పకుండా ఇటువంటి ర్యాలీని అంటే అన్ని మతాలకి సంబంధించిన వాటిని అన్నింటినీ సమైక్యంగా అందరం జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం అంతేకాకుండా ఇవాళ నిజామూర్త కమిటీ కూడా వాళ్ళ ప్రభుత్వం ప్రకటించింది వాళ్ళందరికీ కూడా ముజాఫర్ కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం